సంస్కృత సుభాషితం అనువాద పద్యం యాభై ఏడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కేచిదజ్ఞానతో నష్టాః కేచిన్న నష్టాః ప్రమాదతః కేచిజ్ఞానావలేపనా కేచిన్నష్టే యైస్తు నాసితాః కేచిన్నష్టే యైస్తు నాసితాః ఆగా. భావం: కొందరు అజ్ఞానంతో నాశనమవుతారు, కొందరు తాము చేసిన తప్పు వల్ల నాశనమవుతారు. అయితే ఇంకా కొంతమంది ఇలా నాశనం పొందిన వారి వల్ల నాశనమవుతారు. కూడి అజ్ఞానము వలన కొందరున్ను, కోరి తప్పులెన్నియో చేసి కొందరున్ను, కుటిలురైన వారిని చేరి కొందరున్ను, నరులు నాశనమగుదురు వరుసగాను. ఆ.